శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మకర రాశి వారికి 1 ఫిబ్రవరి నుంచి 15th ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమశివాయ కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, మకర రాశి కాలచక్రం లోపల కనుక గమనించినట్లయితే 10వ రాశి చెప్పడం జరిగింది. ఈ రాశిలో కుజుడు ఉచ్చ స్థానం పొందుతాడు. గోచరంలో కూడా కుజుడు ఉచ్చ స్థానంలోనే ఉన్నాడు. కానీ గోచరంలో కనుక మీరు గమనించినట్లయితే మీ రాశి లోపల కుజుడితో పాటు సూర్య సంచారం కూడా నడుస్తుంది. సూర్యుడిది గోచరం కూడా నడుస్తుంది. సూర్యుడు మీకు అష్టమాధిపతి అవుతాడు. సూర్యుడు మీకు అష్టమాధిపతి అవుతాడు. కుజుడు మీకు ఏకాదశాధిపతి అవుతాడు. అష్టమాధిపతి అలాగే ఏకాదశాధిపతి యుతి సంబంధం మీ జాతకం లోపల మీ రాశి పైన ఉండడం అంటే మీ జీవితం లోపల సడన్లీ కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. రాబోయే రోజుల్లో మీ జీవితం లోపల సడన్లీ కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. ఈ మార్పులు మీరు పాజిటివ్ అని అనుకోండి, నెగటివ్ అని అనుకోండి, కానీ అష్టమాధిపతి లగ్నంలో ఉండడం వల్ల, రాశిలో ఉండడం వల్ల కొద్దిగా యాంగ్జైటీ, టెన్షన్, కొద్దిగా ఫియర్, లేకపోతే ఏదో ఒకటి విషయం పట్ల నెగటివ్ థాట్స్ ఉండడం, ఇవి మీకు రాబోయే రోజుల్లో అయితే ఉండబోతున్నాయి. అండ్ ఇంకో విషయం కనుక గమనించినట్లయితే రాబోయే రోజుల్లో అంటే 5th ఫిబ్రవరి తర్వాత మీ సెకండ్ హౌస్ లోపల శుక్రుడు, మర్క్యూరీ అలాగే రాహు గోచరం అయితే ఉండబోతుంది. ఈ రాహు అలాగే మర్క్యూరీ వీనస్ కాంబినేషన్ సెకండ్ హౌస్లో ఉంది. కానీ సెకండ్ హౌస్ ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉన్నది. సెకండ్ హౌస్ నుంచి మనం ఏం ఆలోచించుతాము? సెకండ్ హౌస్ నుంచి మనము మన కుటుంబాన్ని ఆలోచించుతాము, మన డబ్బుని ఆలోచించుతాము, మన వాక్కుని ఆలోచించుతాము, మన సంపత్తి, మన దగ్గర ఏదైతే సోర్సెస్ ఉందో, మన దగ్గర ఏదైతే స్టోరేజ్ ఉందో అవన్నీ ఆలోచనలు సెకండ్ హౌస్ నుంచి ఆలోచించుతాము. అంటే ఇక్కడ ఏదో అనిపించట్లేదు ఈ భావం పాపకర్తరి యోగంలో ఉండడం అంటే నేను చెప్పిన ప్రతి ఒక్క విషయం లోపల అన్ని మైనస్ అవుతుంటాయి, అన్నీ మైనస్ అవుతుంటాయి. అంటే మైనస్ ఎందుకు అవుతే ముందు అది తెలుసుకోండి.
రెండు కండిషన్స్ ఉంటాయి ఇక్కడ. ఒక కండిషన్ ఏంటంటే మీ అంతా మీరే కొన్ని ఖర్చులు చేసి వేరే ప్రాపర్టీని పెంచుకోవడం. సెకండ్ ఆప్షన్, సెకండ్ కండిషన్ ఏంటంటే మీరు ఇంకో చోటు ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టడం క్యాష్ రూపం లోపల. కానీ అది కాకుండా ఇంకేదైనా కండిషన్ ఉందా అంటే ఉంది. ఆకస్మికంగా పోవడం. ఆకస్మికంగా పోవడం ఎలా అవుతుంది అది? ఈ సెకండ్ హౌస్ ముందు కనుక మీరు గమనించినట్లయితే అష్టమ స్థానం ఉన్నది. సెకండ్ హౌస్ ముందు అష్టమ స్థానం ఉంది. ఆ అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు ప్రెజెంట్. సో సడన్లీ కేతు మిమ్మల్ని లాగేసుకుంటాడు కొన్ని విషయాలు మీ నుంచల. కేతు కొన్ని విషయాలు మీ నుంచల కొన్ని విషయాలు లాగేసుకుంటాడు కూడా. అది ఏదైనా అవ్వచ్చు, మనుషులు కావచ్చు, వస్తువులు కావచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ లాగేసుకుంటాడు రాబోయే రోజుల్లో. తెలుసుకోండి. రాబోయే రోజుల్లో ఒక విషయం చెప్తా. సెకండ్ హౌస్ లోపల ఈ మూడు గ్రహాల గోచరం అయితే ఉంది. ఇది కొద్దిగా కొన్ని విషయాల్లో బాగా కూడా రిజల్ట్స్ ఇస్తాడు. ఎందుకంటే భావం పాపకర్తరి యోగంలో ఉన్నా కూడా ఎంతో కాస్త వాళ్ళ ప్రభావం అయితే ఉండాలి కదా, ఉంటుంది. వాక్కు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీరు ఎక్కడున్నా ఏ పరిస్థితులు ఉన్నా చాలా జాగ్రత్తగా. ఎక్కడెక్కడ అంటే తెలుసుకోండి, మీ కార్యక్షేత్రం లోపల, జాబ్ లోపల, మీటింగ్ కావచ్చు, ఇంటర్వ్యూ కావచ్చు, ఏదైనా ఉన్నట్లయితే అటు పక్కన మీరు జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా అంటే ఏ ప్రకారంగా జాగ్రత్తగా ఉండాలి? ఎవరితో మాట్లాడేటప్పుడు మనం ఎలా మాట్లాడాలో తెలిసి ఉండాలి. రెండోది, ప్రేమ జీవితం లోపల కన్ఫ్యూజన్స్ అవుతుంటాయి. ప్రేమ జీవితం లోపల కన్ఫ్యూజన్స్ ఉంటాయి. కోపం లోపల మాట్లాడిన మాటల వల్ల సంబంధాలు దూరం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సంబంధాలు దూరం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నా, భావం పాపకర్తరి యోగంలో ఉంది, కానీ అందులో ఎవరొచ్చి కూర్చున్నారో వారు కూడా పాపకర్తరి యోగంలోనే ఉన్నారు. సో ఆ భావాధిపతికి సంబంధించిన విషయంలో కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. ఈగోకి వచ్చిన మాటలు, కోపంలో వచ్చిన మాటలు, తక్కువ చూడడం వల్ల వచ్చిన మాటలు, ఇవి మీకు హాని కలిగించుతాయి. ఓకే, ఇక్కడ బుధుడు కూడా ఉన్నాడు తోడుగా. బుధుడితో రాహు ఉండడం. తెలివితేటలు చాలా మంచివి. ఏంటి? తెలివితేటలు చాలా మంచివి, చాలా బెస్ట్. కానీ అతి తెలివితేటలు కూడా అంత మంచిది కావు. అతి తెలివితేటలు అంత మంచివి కావు. ఈ అతి తెలివితేటల లోపల వచ్చిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి అవతల వ్యక్తితోటి శత్రు సంబంధం కలిగించుద్ది. అవతల వ్యక్తితోటి శత్రు సంబంధం కలిగించుద్ది. ఇది కూడా కొన్ని విషయాలు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ మర్క్యూరీ కూడా ఉన్నాడు. బుధుడు ఓన్లీ మీ భాగ్యాధిపతి కాకుండా మీ అష్టమాధిపతి కూడా బుధుడే ఉన్నాడు. అష్టమాధిపతి సెకండ్ హౌస్లో గోచరం చేయడం, సారీ షష్ఠాధిపతి మీ జాతకంలో సెకండ్ హౌస్లో గోచరం చేయడం, అది పైగా అష్టమ స్థానాన్ని చూడడం, శత్రువులు అవుతారు. ఎలా, ఎందువల్ల శత్రువులు అవుతారు? వాక్కు వల్ల, మాట సరిగ్గా లేకపోవడం వల్ల, కోపం లోపల తీసుకున్న డిసిజన్ వల్ల, మాట్లాడే పద్ధతి సరిగా లేకపోవడం వల్ల. నేను మాట్లాడే పద్ధతి సరిగా లేదని అనట్లేదు. పాయింట్ ఏంటంటే మీరు బాగా చెప్తారు, అవతల వ్యక్తి మళ్ళీ సరిగా అర్థం చేసుకోలేకపోవచ్చు. ఇలా కూడా.
క్షమించండి, మధ్యలో రావడం జరిగింది.
ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి.
కొన్నిసార్లు అవుతుంటుంది కదా, కానీ ఓవరాల్ ఒక మాట చెప్పాలంటే తెలుసుకోండి, మౌనంగా మీరు ఎంత ఉంటే అంత మంచిది. మౌనంగా మీరు ఎంత ఉంటే అంత మంచిది. రెండో విషయం, కేతు అష్టమ స్థానంలో ఉండడం వల్ల దేని పట్ల మరీ అంత ఆశ పెట్టుకోకండి, అది మీ నుంచి దూరం ఎప్పుడు కూడా వెళ్ళిపోవచ్చు, ఇది తెలుసుకోండి. ఓకే, ఇప్పుడు ఏ కేటగిరీ అనుసారంగా ఎలా ఉందో చూసుకుందాం. మీ రాశాధిపతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల మీకు పరిస్థితి ఎలా వచ్చినా, ఏ ప్రకారంగా వచ్చినా మీరు దాన్ని హ్యాండిల్ చేయగలుగుతారు, ఇదైతే ఉన్నది. కానీ దేవగురు బృహస్పతి 6th హౌస్లో ఉండడం వల్ల ఇది కొద్దిగా ఆరోగ్యానికి అంత అనుకూలంగా ఉండదు, ఆరోగ్యానికి హాని కలిగించుద్ది. ప్రత్యేకంగా మీరు బయట భోజనం కనుక ఎక్కువ చేస్తున్నట్లయితే, అన్హెల్దీ ఫుడ్ కనుక మీరు ఎక్కువ తీసుకుంటున్నట్లయితే ఇది కొద్దిగా మీకు ప్రాబ్లం ఇవ్వగలుగుతుంది. ఎక్కువ మసాలా, ఎక్కువ కారం, ఉప్పు లాంటివి ఏవైతే ఉన్నాయో అవి కనుక మీరు తీసుకున్నట్లయితే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయగలుగుతుంది. మరి ఈ టైంలో ఏదైనా బాగుందా అంటే మీకోసం బాగాలేదు, మీరు ఎవరైతే సహకారం చేస్తారో వాళ్ళకి బాగుంటుంది. ఏంటి, మీరు ఎవరినైతే సహకార్యం చేస్తారో వాళ్ళకి బాగుంటుంది.
మీది కౌన్సిలింగ్ ఉంది, మీది కన్సల్టెన్సీ ఉంది, మీది ప్రెజెంటేషన్ ఉంది, మీరు ప్రత్యేకంగా 10 మందికి ఏదైనా రెమెడీ చెప్తారు. ఇది బాగుంటుంది మీకోసం, మీకు హెల్ప్ చేస్తుంది. అక్కడ మీ భావాధిపతి అవసరం రాదు, అక్కడ మీ పంచమాధిపతి భావస్థానంలో ఉండడం వల్ల మీకు అవి హెల్ప్ చేస్తారు. ఇవి తెలుసుకోండి. ఓకే, హెల్త్ పరంగా అయితే కొద్దిగా మీరు జాగ్రత్తగా బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, బాగుంటారు. కొద్దిగా డబ్బు వల్ల సరిగా లేకపోవడం వల్ల టెన్షన్ సరి ఉండడం వల్ల హెల్త్ కూడా కొన్నిసార్లు ప్రాబ్లమ్స్ ఇస్తుంటాయి. కానీ మీకు కనుక బీపీ ఉన్నట్లయితే, బ్లడ్ ప్రెషర్ కనుక ఉన్నట్లయితే లో అయ్యే అవకాశాలు రాబోయే రోజుల్లో కనపడుతుంది. కంట్రోల్ పెట్టుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఫిజికల్ ఎక్సర్సైజ్ మీరు ఎక్కువగా చేస్తూ ఉండండి. అష్టమాధిపతి రాశిలో గోచరం ఉండడం వల్ల కొద్దిగా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అయితే మీకు తప్పకుండా మనసులో కలిగించుతూ ఉంటుంటుంది. జాబ్ చేసే వారికి ఎలా ఉండబోతుంది? జాబ్ చేసే వారికి బాగుంది. మౌనంగా ఉండి మీ పని పట్ల మీరు ధ్యాస పెట్టి చేయండి. మీ జాబ్ లోపల మీ రహస్యాలు ఏవైతున్నాయో దాని గురించి ఎవరికి అస్సలు చెప్పకండి, బాగుంటారు. మీ రహస్యాలు కనుక ఒక 10 మందికి చెప్పినట్లయితే మీ రహస్యాలు ఇక బయటపడితే ఇక దానికి మీకు ఎలాంటి ఉపయోగం అయితే ఉండదు. ఓకే, సెకండ్ పాయింట్ ఏంటంటే ఇక్కడ జాబ్ చేసే వారికి మీరు కనుక ఒక 10 మంది ఇంటర్వ్యూ కనుక తీసుకున్నట్లయితే, మీరు ఒక యాజ్ అ పెద్ద వ్యక్తి ఉన్నట్లయితే ఆ కంపెనీ లోపల 10 మంది ఇంటర్వ్యూ కనుక మీరు తీసుకున్నట్లయితే 10 మందికి సహకారం చేయండి. 10 మందికి మీరు సహకారం చేయండి. అది మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది భవిష్యత్తు లోపల. వ్యాపారస్తులకు ఎలా ఉంది? వ్యాపారస్తులకు బాగుంది. వ్యాపారం లోపల ఈ సమయకాలం లోపల ఎలాంటి రకమైన మార్పులు అయితే అస్సలు చేయకండి. కానీ ఈ టైం లోపల ఒకటి తెలుసుకోండి, మీ బిజినెస్ పార్ట్నర్షిప్లో కనుక ఉన్నట్లయితే రాబోయే రోజుల్లో మొత్తం డబ్బు మీరే పెట్టాల్సి వస్తుంది మీ బిజినెస్ లోపల. సో పార్ట్నర్షిప్ బిజినెస్ అయితే ఇప్పుడు ప్రెజెంట్ అంత అనుకూలంగా నాకు కనిపించట్లేదు మీ దృష్టికోణంతో. మీకు అనిపించవచ్చు సక్సెస్ అవుతుందని, ఓకే, మీరు నేను తప్పు పట్టట్లేదు. కానీ గ్రహస్థితిని చూసుకొని చెప్పడం వల్ల ఒకవేళ పార్ట్నర్ వచ్చినా కూడా ఏమి తేడు, కేవలం అతను ఫిజికల్గా ఒక వ్యక్తి వచ్చి ఉంటాడు, కానీ తన అంటే డబ్బు రాదు, ఫేమ్ రాదు, ఏది రాదు. ఏదైనా రావాలంటే అది మీ దగ్గర ఉన్నది, అది దాన్ని ఉపయోగించుతాడు తను. ఇక్కడ మీరు ఆలోచించండి దాన్ని ఏ ప్రకారంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. వెల్త్ పరంగా బాగుందంటే వెల్త్ పరంగా బాగానే ఉంది. వెల్త్ పరంగా ఏమి ఇబ్బంది అయితే నాకు కనిపించట్లేదు. వెల్త్ లోపల మీకు డబ్బు అయితే అవసరానికి వచ్చింది, టైంకి డబ్బు వచ్చింది, వెళ్ళిపోతుంది. కానీ భౌతిక జీవితం లోపల కొన్ని సుఖ సౌకర్యాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఓకే, కెరియర్ పరంగా బాగుంది. కెరియర్ లోపల ఇబ్బంది ఏం లేదు, జాబ్ పోయే అవకాశాలు అయితే కనిపించట్లేదు. జాబ్ లోపల చేంజెస్ అవకాశాలు కూడా కనిపించట్లేవు. కానీ మీరు అనుకుంటున్నారు జాబ్ ఏ ప్రకారంగా అయితే ఆ ప్రకారంగా జాబ్ అయితే నాకు కనిపించట్లేదు. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకున్నట్లయితే కొద్ది గుప్త శత్రువులు పెరుగుతారు. హిడెన్ ఎనిమీస్ మీకు రాబోయే రోజుల్లో పెరుగుతారు. దేనివల్ల పెరుగుతారంటే పెరుగుతున్న మన వృద్ధిని చూసుకొని కొందరికి అంత నచ్చదు, దీనివల్ల అవుతుంటుంది, స్వాభావికం. దీని గురించి అంత పట్టించుకోకండి. ఆలోచించాల్సింది ఇక్కడ మీరు రెండే విషయాలు. ఒకటి హెల్త్ విషయాల లోపల, రెండోది మీ వాక్కు విషయాల లోపల హెల్త్ అలాగే వాక్కు, ఈ రెండు మీరు చాలా జాగ్రత్త కాపాడుకోండి. మిగతా మీ కంట్రోల్లో తప్పకుండా ఉంటుంటాయి. ఒక మాట చెప్తే అర్థం చేసుకోండి, మకర రాశి వారికి ప్రెజెంట్ బాధ పెట్టేవారు ఎవరు కాదు, కేతు దేవుడు. సో కేతుని మీరు రెమెడీ చేస్తే, నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, దాని పూర్వం కూడా చెప్పడం జరిగింది, అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇక్కడ ఒక విషయం గమనించండి, ఎప్పుడైతే ఇక పంచగ్రహ కూటమి జరుగుతుందో, ఇక రాబోయే రోజుల్లో పంచగ్రహ కూటమి జరగబోతుంది. మీ సెకండ్ హౌస్ లోపల అన్ని గ్రహాలు అవుతాయి. ఇది ఎఫెక్ట్ డైరెక్ట్ మీ అష్టమ స్థానం పైన కూడా పడుద్ది. దీని డైరెక్ట్ ఎఫెక్ట్ మీ అష్టమ స్థానంలో ఉంటుంది. సో మీరు కొద్దిగా ట్రావెలింగ్ చేసేటప్పుడు, కొద్దిగా విశేషంగా దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని, అంతా చూసుకొని చేయండి. Present travelling is not better for everyone, because ఇది రాశి వాయుతత్వ రాశి ఉంది, కుంభరాశి ఇది వాయుతత్వ రాశి. ప్రమాదాలు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా అయితే కనపడుతున్నాయి. కేర్ఫుల్గా ఉండండి. దూర ప్రయాణాలు మీరు కుదిరినట్లయితే ట్రైన్తో కావచ్చు, చూసుకొని చేయండి. కానీ మీరు ఇక అవసరం అయితేనే చూడండి, లేకపోతే మీరు కొద్దిగా ఆన్ the స్పాట్లో కూడా చేయగలుగుతారు. ఆలోచించండి. ఓకే, పరిహారాలు ఏవైతే ఉన్నాయో నేను లాస్ట్ టైంలో చెప్పడం జరిగింది, ఒక 1 ఇయర్ కోసం చేయండి. 1 ఇయర్ పరిహారాలు ఏవైతే ఉన్నాయో మన ఛానల్లో వెళ్ళండి, ప్లేలిస్ట్లో వెళ్ళండి, 2026 రెమెడీస్ చూడండి, అందులో చెప్పడం జరిగింది. 2026 అందులో చెప్పిన 4 పరిహారాలు చాలు. అవి 4 పరిహారాలు ప్రతిరోజు మీరు చేయండి, అవి మీకు చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతాయి. శ్రీమాత్రే నమః.